సర్వశక్తిమంతుడైన దేవుని సన్నిధిలో ఈ ఉదయకాల సమయంలో ప్రభు యొక్క శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో వాక్యము కొరకు ఆశ కలిగి ఈ ఉదయకాల సమయంలో అనేక మంది కనిపెడుచున్న మీ అందరికీ కూడా ప్రభు పేరట నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. మనం ఇంకా ప్రభులో అనుదినము కూడా వాక్య ధ్యానాన్ని మనము విని మనము దేవుని కొరకు ఆత్మ సంబంధంగా బలపరచబడి మనము దేవుని ద్వారా దీవించబడి ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకొని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము తొంభై ఏడవ అధ్యాయము పదకొండవ వచన భాగాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము తొంభై ఏడవ అధ్యాయము పదకొండవ వచన భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకొనగలిగితే, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి అని బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. బైబిల్ గ్రంథములో దీవెనలు ఆశీర్వాదాలు రకరకాలుగా ఉన్నాయి. బైబిల్ గ్రంథములో దీవెనలు ఉన్నాయి, ఆశీర్వాదాలు ఉన్నాయి, అదేవిధంగా శాపాలు కూడా ఉన్నాయి. శాపము ఆశీర్వాదం, శాపం ఆశీర్వాదం, ఈ విధంగా అక్కడక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. దేవునికి ఏ విధంగా జీవిస్తే ఎంత ఆశీర్వాదం ఉందో, అదేవిధంగా దేవునికి ఎంత నమ్మక ద్రోహం చేస్తే ఎంత శాపం ఉందో అది కూడా బైబిల్ గ్రంథములో వ్రాయబడిన లేఖనాలు మనకు ఆధారంగా కనిపిస్తూ ఉంటున్నాయి. అయితే ఈరోజు బైబిల్ గ్రంథములో మన వాక్యాన్ని చూడగలిగితే, క్రైస్తవుడు క్రీస్తు కొరకు ఎటువంటి జీవితాన్ని కలిగి జీవించాలి, ఎన్ని విధాలుగా జీవించాలి, ఎటువంటి జీవితం ఆ మనుషునికి క్షేమాధారం, మేలు, లాభప్రాప్తి దేవునికరంగా మార్చబడుతుందో అని మన వాక్యంలో చూడగలిగితే, ఒక వ్యక్తి దైనందిన జీవితంలో దేవుని కొరకు ఏ విధంగా జీవించాలంటే నీతిమంతులుగా, యథార్థవంతులుగా జీవించాలి అని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనము క్రైస్తవ జీవితంలో ఎన్నో కలిగి జీవించాలి. కనీసం ఈ ఉదయకాల సమయంలో ఈ రెండైనా మనం ప్రభు కొరకు కలిగి జీవించినట్లయితే మన జీవితం దేవుని కొరకు ధన్యకరంగా మార్చబడుతుంది. ఆ పరమందు చూస్తున్న ఆ దేవుడు సంతోషించి ఆనందిస్తాడు.
అనేక మంది ప్రజలు భక్తిగా, విశ్వాసంతో, నమ్మకంగా జీవించాలని అనేక మంది ప్రయాస, ఆ విధంగా తపన చాలామంది పడుతూ ఉంటారు. అయితే వారి జీవితంలో కొన్ని కొన్ని ఇబ్బందులు బట్టి, కొన్ని కొన్ని సమస్యలు బట్టి అనేక మంది ప్రజలు అక్కడక్కడ ఏమవుతూ ఉంటారంటే జీవితంలో వెనుకంజ వేస్తూ దిగజారిపోతూ ఉంటారు, అవిధేయులుగా మార్చబడుతూ ఉంటారు. అక్కడక్కడ తప్పిపోయి తప్పటడుగులు వేస్తూ క్రీస్తునకు దూరమైపోతూ ఉంటారు. ఆ విధంగా ఉన్న ప్రజలు బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు. ఈరోజు ప్రభు బిడ్డలమైన మనం దేవుని సముఖంలో ఏ విధంగా ఉండాలి అనే వాక్యంలో మనం చూడగలిగితే, క్రైస్తవుడు క్రీస్తు కొరకు నీతిమంతునిగా జీవించాలి, క్రైస్తవుడు క్రీస్తు కొరకు యథార్థవంతునిగా జీవించాలి అని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. యథార్థమైన జీవితం, నీతి కలిగిన జీవితం ఒక వ్యక్తి జీవించినట్లయితే తన కొరకు దేవుడు కొన్ని ఆశీర్వాదాలు ఆయన విత్తి దాచి మొలిపించి పెట్టాడు. ఆయన ఆ ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే ఈ రెండు మనం మన జీవితంలో తప్పనిసరిగా దేవుని కొరకు కలిగి ఉండాలి. ప్రియమైన దైవజనాంగమా, ఈరోజు ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితం, మన స్థితిగతులు, మన పరిస్థితులు, మన విధి విధానాలు ఏవైనా కానివ్వండి, కానీ ప్రభు బిడ్డ ఎప్పుడు కూడా లోకములో పడి చెడి జారిపోయి పతనమైపోతూ ఉంటే దేవుడు చాలా బాధపడతాడు. క్రైస్తవుడు భక్తికి మారుపేరు అని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. క్రైస్తవుడు ఎవరంటే భక్తికి మారుపేరే. భక్తికి మరొక పేరు ఉందంటే ఆ వ్యక్తి క్రైస్తవుడై ఉండాలి, క్రీస్తుని నమ్మిన వ్యక్తి అయి ఉండాలి, క్రీస్తుని అంగీకరించిన వ్యక్తి అయి ఉండాలి. ఈరోజు ఈ జీవితం మన జీవితంలో ఉందా ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే బైబిల్ గ్రంథములో మనం చూడగలిగితే నీతిమంతుని కొరకు ఏమి దేవుడు దాచిపెట్టాడు అని మన వాక్యంలో చూడగలిగితే సామెతల గ్రంథం నాలుగు పద్దెనిమిదిలో ఒక చక్కటి శ్రేష్టమైన మాట వ్రాయబడి ఉంది. సామెతలు నాలుగు పద్దెనిమిదిలో ఈ విధంగా వ్రాయబడి ఉంది: పట్టపగల వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లుతుంది అనే మాట మనం బైబిల్ గ్రంథములో చూస్తూ ఉంటున్నాం. అనగా నీతిమంతుల మార్గం అంతకంతకు తేజరిల్లి ప్రకాశిస్తుంది అని బైబిల్ గ్రంథములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం.
నీతి ఒక మనుషుని యొక్క జీవితం ప్రకాశించి వికసించి ఆ ప్రకాశత అనేక మందికి వ్యాపించే విధంగా సాక్ష్యార్థంగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. యోబు గ్రంథం ఒకటి ఒకటి రెండులో వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఊజు దేశమందు నీతిమంతుడు, భక్తిపరుడు, యథార్థవర్తనుడు అని కొన్ని మాటలు యోబు గురించి ఆ విధంగా వ్రాయబడ్డాయి. ఆ మాటల్లో ఏముందంటే, నీతిమంతుడైన యోబు అని బైబిల్ గ్రంథంలో ఆ మాట వ్రాయబడి ఉంది. అనగా అర్థం ఏంటంటే, యోబు నీతిమంతునిగా జీవించాడు కనుక ఆ నీతిమంతుని మార్గం అంతకంతకు కూడా తేజరిల్లి ప్రకాశించి ఆ ఊజు దేశంలో అనేక మంది చెప్పుకునే విధంగా, పొగిడే విధంగా, గొప్పగా చెప్పుకునే విధంగా, సాక్ష్యార్థంగా జీవించే విధంగా తన నీతి మాత్రమే తన జీవితంలో అనేక మంది ముందు ప్రకాశించే విధంగా చేసింది అని ఈరోజు మనం గ్రహించి ఆలోచించాలి. కనుక నీతిలో అంత శ్రేష్టత, అంత దీవెన, అంత ఆశీర్వాదం ఉంది. కనుక ఈరోజు ఒక వ్యక్తి దేవుని ద్వారా ఇటువంటి నీతిని, ఇటువంటి దీవెన, ఆశీర్వాదం పొందుకుంటే నిజంగా మన జీవితాలు దేవుని కొరకు మహిమకరంగా, దీవెనకరంగా ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు తప్పనిసరిగా ఆయన సహాయము చేస్తాడైనా. అయితే రెండవది మనం ఇంకా వాక్యంలో చూడగలిగితే, యథార్థంగా జీవించినట్లయితే ఎటువంటి ఆశీర్వాదం ఉంది అని మనం చూడగలిగితే, నీతిమంతుల కొరకు, యథార్థవంతుల కొరకు విత్తబడిన ఆశీర్వాదపు ఆనందాలు ఏంటి అని మనం చూడగలిగితే, కీర్తన గ్రంథం నూట పన్నెండవ అధ్యాయం నాలుగవ వచన భాగం. ఈ నూట పన్నెండు నాలుగులో వాక్యం అంటున్న మాట ఏంటంటే, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు అని బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. కటాక్షము, వాత్సల్యము, యథార్థత నీతిమంతుల కొరకు ఇవన్నీ ఉన్నాయి అని బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అయితే ఈ మాటలో ఉన్న ప్రాముఖ్యమైన పదం ఏంటి అని మనం చూడగలిగితే, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును అనే ఆ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే, ఒక మనుషుని ముందు జీవితం అంధకారమైపోయినప్పుడు, శూన్యమైపోతున్నప్పుడు, అగాధం వలె మార్చబడుతూ ఉంటున్నప్పుడు తన చుట్టూ ఉన్న ఆ యొక్క చీకటి స్థితి మార్చబడాలంటే ఈరోజు వాక్యం అంటున్న మాట ఏంటంటే, యథార్థవంతుడు దేవుని కొరకు ఆ వ్యక్తి చీకటిలో ఆయన కొరకు వెలుగు పుట్టుతుంది అని బైబిల్లో మనం చూస్తూ ఉంటున్నాం. అనగా యథార్థమైన జీవితం మనలో ఉన్న చీకటిని, అంధకారాన్ని తొలగించి మన జీవితంలో వెలుగు ప్రకాశింపచేసి ఆ వెలుగు అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడు అని ఈరోజు బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే, నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లుతూ ఉంది, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుడుతుంది అనే ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఈ వాక్యంలో ఉన్న మాట ఏంటంటే, ఒకటి వెలుగు తేజరిల్లే ప్రకాశత ఉంది, రెండవది ఆ వ్యక్తులకు వెలుగు చీకటిలో పుడుతుంది అని బైబిల్లో మనము చూస్తుంటున్నాం. ఈ వెలుగు, ఈ ప్రకాశత అనేది అర్థం ఏంటంటే, నీతిమంతులు యథార్థవంతులు ముందు చీకటి, చెడు కార్యాలు, అంధకారపు క్రియలు, కార్యాలు అవేవి కూడా పనిచేయకుండా వారు కలిగిన యథార్థమైన జీవితం, వారు కలిగిన నీతి కలిగిన జీవితం, వారి జీవితంలో వెలుగు ప్రకాశింపచేసే విధంగా, వారి జీవితంలో వారి వెలుగు వేకువ చుక్క వలె ప్రకాశించే విధంగా చేస్తుంది అని ఈరోజు మన వాక్యంలో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే వాక్యం అంటున్న మాట ఏంటంటే, యథార్థ నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థవంతుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నాయి అని ఈరోజు మనం చూస్తూ ఉంటున్నాం. ఒక వ్యక్తి నీతిమంతునిగా జీవించినట్లయితే తన జీవితంలో ఆ వెలుగు ప్రసరించే విధంగా జీవితాన్ని ముందు కొనసాగిస్తాడు. ఒక వ్యక్తి యథార్థవంతునిగా జీవించినట్లయితే తన జీవితంలో ఆ వ్యక్తి యొక్క జీవితం ఆనందానికి, సంతోషానికి సమీపంగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు అని ఈరోజు మనం గమనించాలి, ఆలోచించాలి. మన జీవితంలో ఆనందం లేదా? మన జీవితంలో అంధకార చీకటి ఉందా? అయితే ఈరోజే ఒక వ్యక్తి జీవితంలో మార్చబడి, మార్పు చెంది మార్పు నుండి ఒక వ్యక్తి నీతిమంతునిగా మార్చబడితే, యథార్థవంతుడిగా మార్చబడితే తన కొరకు దేవుడు దాచి ఉంచిన ఆ మేలులు అన్నీ కూడా మనము పొందుకునే ఆవశ్యకత ఉంది, అవకాశం ఉంది. కనుక మనం పొందుకొని మనం ప్రభులో ముందుకు సాగిపోదాం. ఈ మాటలు మన జీవితంలో దేవుడు దీవించునుగాక. Praise the Lord, praise the Lord.